Welcome to Adoni Times News. ఆదోనిలో వైసీపీకి మద్దతు తెలిపిన షరాఫ్ మర్చెంట్స్ అసోసియేషన్. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదోని షరాఫ్ బజార్లో పర్యటించిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సాయి ప్రసాద్ రెడ్డికి ఘనంగా స్వాగతం పలికిన షరాఫ్ మర్చెంట్స్ అసోసియేషన్ మరియు స్వర్ణకారుల సంఘం అసోసియేషన్ నాయకులు ఎమ్మెల్యేకు స్వాగతం పలికి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు తమ పూర్తి మద్దతును ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి తెలిపారు. ఈ కార్యక్రమంలో షరాఫ్ మర్చెంట్స్ అసోసియేషన్ నాయకులు సునార్ ఖాలిద్, పాడేగల్ దినేష్ కుమార్, వికాస్ బండారి, అన్వర్ బాషా, ముల్లా ఫయాజ్, గణేష్, జి సోని తదితరులు పాల్గొన్నారు.
ఈ రాజకీయాలు చాలా తేడా వస్తా ఉండే రోజు రోజు కూడా ప్రతి వారు నిజాలు లేకుండా విమర్శలు చేస్తూ ఉంటారు. నిజాలుంటే ధైర్యంగా బయటకు వచ్చి మీడియాని పిలిచొచ్చు, పబ్లిక్ పిలిచొచ్చు, మాట్లాడచ్చు. ఏదైనా తప్పున్నా కూడా పబ్లిక్లో చెప్పుకోవచ్చు. ఏది లేకుండానే రోజు ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, రోజు తప్పుడు ప్రచారాలు చేస్తూ రాజకీయాలు చేసే పరిస్థితి. నీ పార్టీ తరఫున నువ్వు ఏం చేయగలుగుతావు చెప్పాలి, కానీ ఆ విషయాలే ఇప్పుడు రావడం లేదు బయటికి. ఏదున్నా వ్యక్తిగతంగా మాట్లాడే పరిస్థితులు చేస్తా ఉండే పరిస్థితులు చూస్తా ఉన్నాం. ఇప్పుడు ఉండే రాజకీయాల్లో మూడు జెండాలు ఒకటైనా ఒక జెండా ఒకటైంది. పెత్తందారుల పక్కనంతా చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తా ఉన్నాడు, పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి నిలబడ్డాడు. ఏదన్నా ఈరోజు అందరూ కూడా ఆయన చేసిండే కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలకు అందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. సర్వేలు కూడా ఆ విధంగానే వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా సెంట్రల్ సర్వే కూడా జగన్మోహన్ రెడ్డి ఫేవర్గా వచ్చింది. చెప్పుడు కానీ ఆదర్శప్పుడు స్క్రిప్ట్ తీసుకొని స్క్రిప్ట్ చదువుతూ ఉంటారు, దందాలన్నీ చేస్తామని చెప్పేసే పరిస్థితి ఉంది. ఏ రకంగా కూడా మీరు మీరు బాగా ఆలోచన చేసుకోండి, చేయాల. మీరు కూడా వ్యాపారస్తులు ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ నా పర్సనల్గా ఏదైనా నాకు కావాలని చెప్పేసి అడిగినానని చెప్పేసి ఆలోచించుకోండి. ఏ వ్యాపారస్తులు కూడా ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయలే నేను. ఏ రకంగా కూడా ఎప్పుడు ఆశించలే, మీ నుంచి ఎప్పుడు కూడా ఆశించలే నేను. ఏదన్నా మీకు అండగా ఉండాలనే తప్పితే ఇంకొక ఆలోచన మాకు లేదు. ఆదోని డెవలప్మెంట్ కావాలా, మీ తోడు మీరు మద్దతు మాకు ఉండాలని కోరుకో కోరుకోవడం జరుగుతా కానీ ఏ రకంగా కూడా వేరే ఆలోచన చేయ. ఎందుకంటే భగవంతుడు మాకు అన్ని ఇచ్చాడు, రాజకీయం నా దగ్గరకు వచ్చింది, రాజకీయ పరంగా సేవ చేసే భాగ్యం కలిగింది కాబట్టి ఈరోజు చేయగలుగుతా ఉన్నాను. ఎప్పుడు ఎన్నాళ్ళ భగవంతుడు ఆశీర్వాదం ఇస్తాడు అంతవరకు చేస్తాము కానీ ఇంకా కావాలనుకుంటే వచ్చేది కాదు, వద్దనుకుంటే పోయేది కాదు. ఇది మన ఆదోని, ఇక్కడే పుట్టినాం, ఇక్కడే పెరిగినాం, ఇక్కడే చదివినాం. దీని ద్వారా మన ఆదోని మనం బాగు చేసే అవకాశము చేయాలనే తపన, అంత తప్పితే వేరే దీని నుంచి ఆశించేదేం లే. నా నియోజకవర్గ పెద్దగా మీరు ఎన్నుకో ఎన్నుకున్నారు కాబట్టి అన్నిటికీ సిద్ధంగా ఉంటాం, వాళ్ళకి న్యాయం చేసే సిద్ధంగా ఉంటాం, నిజాలు కూడా బయట పెట్టడానికి సిద్ధంగా ఉంటాం. అంతేగాని ఏ రకంగా కూడా వాళ్ళు మన దగ్గర వచ్చారులే అది నాకు కావాలని చెప్పేసి ఆలోచించే పరిస్థితి లేదు.
ఏదన్నా వాళ్ళు కూడా కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబాలలో వాళ్ళ పెళ్ళ పిల్లలు అంతా ఉంటారు. వాళ్ళు మాలాగే వాళ్ళకి సంసారం ఉంటుంది. దాన్ని వాళ్ళ నాయన సంపాదించింది వాళ్లకు చెందాల కానీ ఇంకోరు కావాలని చెప్పేసి ఎప్పుడు ఆశపడరాలని చెప్పేసి నేను చెప్తా ఉంటాను. ఏమి మాకు ఏమి తక్కువ చేయలే భగవంతుడు. ఎన్ని కష్టాలున్నా ఎవరికి చెప్పుకోలే మేము కూడా. ఏదన్నా మనం ఒక దాంట్లోకి ఎంటర్ అయినా ఏ వ్యాపారాలు కూడా ఏం మాకు ఒకటే రాజకీయమే ఈరోజు చేస్తా ఉన్నాం కానీ వ్యాపారాలు చేసి రాజకీయాలు చేయడం లే. ఆ పరిస్థితి ఇక ముందు కూడా చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. గతంలో టీడీపీలో ఉన్న వాళ్ళు రాజకీయాలు చేస్తూ వ్యాపారాలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ నుంచి ఎంతమంది నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మూడు జెండాల పార్టీ క్యాండిడేట్కి వచ్చాడు. ఆ పార్టీ నమ్ముకున్న వాళ్ళంతా కూడా బీజేపీతో కూటమిలో కలిసిపోయి ఈరోజు వాళ్ళకి అన్యాయం చేసే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితుల్లో ఆయన కేసులు తొలగించాలని చెప్పేసి మోడీ కాళ్ళు పట్టుకుపోయినాడు. కొడుకుని ముఖ్యమంత్రి చేయాలనే ఒక ఆలోచన ఆయనకుంది. దానికి తోడు పార్టీని పెట్టిన వాళ్ళు నలుగురు అయితే ఒక ఆయన చిరంజీవి విలీనం చేశాడు. ఇక ఆయన తమ్ముడు పార్టీ పెట్టాడు. పార్టీ బరువు మోయలేక ఆయన ఓడిపోయి రెండు వేల పద్నాలుగులో దాన్ని కూడా ఏ విధంగా అయినా బరువు తెచ్చుకోవాలని చెప్పేసి ఆయన తాపత్రయంతో చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే లోపల పడినాడో ఆ రోజే రోడ్ల మీద పండుకొని లేచి ఆయనతో పోయి కలిసి మద్దతు ఇచ్చాడు. ఆయన భిక్ష వేసినట్టు ఇరవై సీట్లు వేస్తే దాంతో ఆ సీట్లు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు జనసేన పార్టీలో చేస్తే వాళ్ళకి ఇచ్చాడు. ఆ కాపు కులానికి మర్యాద లేదు, ఫ్యాన్స్కి మర్యాద లేకుండా చేశాడు. ఇంకా ఆ వ్యక్తి ఎప్పుడో ఒకప్పుడు ఈ కూటమిలో బీజేపీ కూటమిలో కలిసిపోతాడు. ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళంతా కూడా రాజకీయాలకు రావాలనుకుంటే పరిస్థితి ఈ విధంగానే ఉంటుంది. మగాళ్ళంటే ఇద్దరు, రామారావు గారు ప్రజల్లోకి పోయినాడు, ముఖ్యమంత్రి అయినాడు. జగన్మోహన్ రెడ్డి పట్టుదలతో పార్టీ పెట్టాడు, జనాలకు పోయినాడు, ముఖ్యమంత్రి అయినాడు. రెండేళ్ళు ఆదాయం లేదు మనకి కరోనా వచ్చి, అయినా అధైర్యపడలే జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రకంగా ఇప్పుడు కూడా అవే స్కీమ్లు ఇస్తాను కానీ ఎక్కువ ఇచ్చే పరిస్థితి అని చెప్పేసి చెప్పే మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదున్నా అబద్ధాలతో మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పే ప్రయత్నంలో చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పెడితే మనకు వచ్చే ఆదాయమే సంవత్సరానికి డెబ్బై వేల కోట్లు ఉంటే ఇంకా ఆదాయాన్ని మించి ఎనభై వేల కోట్లు ఎక్కడి నుంచి తేవాలా అంటే ఇవి ఇచ్చేవి కాదు సచ్చేవి కాదని తెలిసి ప్రజలకు తెలిసిపోతా ఉంది. మోడీ గారు మేనిఫెస్టోలో ఎందుకు లేడు అడిగినారు చాలాసార్లు. మోడీ గారు మేనిఫెస్టోలో మీ ఇద్దరు పవన్ కళ్యాణ్ నీవు ఇద్దరు కలిసే మేనిఫెస్టో పెట్టినారు. మళ్ళా కూటమి కదా, మోడీ గారు ఉండాలి కదా ఫోటో, అంటే దానికి సమాధానం లేదు. మోడీ ఏమన్నాడు, ఇవి ఇచ్చేవి కాదు పోయేవి కాదు ఇవి, నా ఫోటో వద్దన్నాడు కాబట్టి ఈ విషయం బయటకు వచ్చింది. ఇంత నీచమైన ఆలోచనలతో మళ్ళీ పబ్లిక్ వస్తా ఉన్నారంటే ఆలోచన చేసుకోవాలి ప్రతి వారు కూడా. ఆదోన్లో డెవలప్మెంట్ అయ్యిందా లేదా మీరు ఆలోచన చేసుకోండి. నేను చెప్పేదాన్ని బట్టి బైపాస్ రోడ్ తెచ్చినామా లేదా ఆలోచన చేసుకోండి, మెడికల్ కాలేజ్ తెచ్చినామా ఆలోచన చేసుకోండి, డిగ్రీ కాలేజ్ తెచ్చినామా లేదా చూడండి, పాలిటెక్నిక్ కాలేజ్ కట్టిస్తామా లేదా చూడండి. ఏ రకంగా కూడా గడప గడప తిరిగినప్పుడు మున్సిపాలిటీ ఫండ్స్ ద్వారా మా ద్వారా మా ఫండ్స్ ద్వారా కూడా మనం ఏ విధంగా డెవలప్మెంట్ చేసినామో ప్రతి వారికి ఏ వాళ్ళ ఉంటారో తెలుస్తూనే ఉంటుంది. ఏదున్నా పద్నాలుగేళ్ల పరిపాలనలో ఎలాంటి డెవలప్మెంట్ లేదు కాబట్టి ఈరోజు మనం బాధపడతా ఉన్నాం. ఇంకా జగన్మోహన్ రెడ్డి హామీలు ఇచ్చిన దాంట్లో కూడా రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం ఉంది, ఆటో నగర్ ఉంది, దాంతోపాటు లేని నిరుపేద స్థలాలు కేటాయించే విషయం ఉంది, ఇల్లు కట్టే విషయం ఉంది, ఇంకా చా తాగునీటి సమస్య కూడా పూర్తి స్థాయిలో అందించే విషయం ఉంది. ఈ రకంగా ఇంకా సమస్యలు ఉన్నాయి. అయిపోయిన దానికి ఆదాయం లేదు కాబట్టి ఆదాయం తగ్గట్టుగా ఈ ఐదేళ్ళు కాలయాపన చేశాం. అంతేగాని ఏమి చేయలేదని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉంటారు. ఇంత డెవలప్ అనేది మాకు ఇది కనపడతా ఉంది. ఈ రకంగా బైపాస్ వస్తే డెవలప్ అవుతా ఉంది, మెడికల్ కాలేజ్ కూడా డెవలప్ అవుతా ఉంది, డిగ్రీ కాలేజ్ కూడా పదహైదు కోట్లు శాంక్షన్ చేశాడు. మైనార్టీల పరంగా కూడా మహిళా ఉర్దూ కాలేజ్ కడతా ఉన్నాము, సద్భావన మంటపం కడతా ఉన్నాము, అక్కడ రెసిడెన్షియల్ స్కూల్ కడతా ఉన్నాము ఆరేకల్లో. ఆల్రెడీగా ఐటీఐ కాలేజ్ అయిపోయింది, సెంట్రల్ నుంచి నిధులు రాలేదు, అవన్నీ పెండింగ్ పడిపోయినాయి. వీళ్ళు ఏమంటారంటే ఐటీఐ కాలేజ్ అయిపోయి ఐదేళ్ళు అయింది, మళ్ళా ఎందుకు చేయలేదు? ఈ రెసిడెన్షియల్ హాస్టల్ కడతా ఉంటే గతంలో తెలుగుదేశం హయాంలో కోర్టుకు వేయించి ఆపుదలు చేసినారు. ఇవన్నీ తప్పులు చేసేది వాళ్ళు, చెప్పేది మన మీద అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా షాదీఖానా విషయంలో కూడా గతంలో వాళ్ళే ప్రారంభించినారు. గత మన ఎంపీనే ఫండ్స్ ఇచ్చింది, ఆ ఎంపీ ఫండ్స్ చేశారు, మళ్ళా డబ్బులు ఏం రిలీజ్ చేయలే ఈ చంద్రబాబు నాయుడు. ఇంకా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ రాజశేఖర రెడ్డి గారి విషయానికి వస్తే ఈయన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తామని చెప్పేసి బీజేపీ వాళ్ళు మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి ఎన్ఆర్సీకి కానీ సిఏఏ కానీ నేను సపోర్ట్ చేయను, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కొనసాగిస్తా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. మైనార్టీల పరంగా కూడా కాదని డబ్బుందని అహంకారంతో మన ఆదోనికి వచ్చినాడు. గతంలో ఎంపీగా పోటీ చేస్తే డిపాజిట్లు లేవు.
ఈసారి ఆదోనికి వచ్చి పోటీ చేసి నేను గెలిచిపోయినానని చెప్తా ఉన్నాను. నేనేం నేను చెప్పుకోలే, నాలుగు సార్లు పోటీ చేస్తే మూడు సార్లు గెలిచినా కూడా నేను గెలిచిపోయినానని చెప్పుకోలే ఎప్పుడు కూడా. నా ప్రజలు ఉన్నారు, వాళ్ళ ఆశీర్వాదము, వాళ్ళు ఎంత మెజార్టీ ఇచ్చినా వాళ్ళకే వదిలేసామని చెప్తా ఉన్నాం. కానీ నేను అప్పుడే గెలిచా. మొదటి నుంచి ఇరవై రోజుల ముందు ఇరవై రోజుల్లో నేను ఎమ్మెల్యే అవుతాను, పది రోజులు వస్తే పది రోజులు ఎమ్మెల్యే అయిపోతాను, ఇప్పుడు ఐదు రోజుల్లో నేను ఎమ్మెల్యే అయిపోతా ఉన్నాను. అంటే ప్రజల్ని అవమానపరుస్తున్నాడు అనిపిస్తుంది చూస్తా ఉంటే, అగౌరవపరుస్తా ఉన్నాడు అనిపిస్తుంది. నేను మాట్లాడే మాట మళ్ళీ ఏ విధంగా ఎమ్మెల్యే, ప్రజలు ఓటేయకపోతే ఎమ్మెల్యే అవుతావా నువ్వు? అంటే అంత దిమాకుతో ఉన్నావా నువ్వు అని అడిగేది. ఈ దిమాక్ బాగా పెరిగిపోయింది నీకు. ఎందుకంటే హిందూ ముస్లిం వేరు చేస్తాననే భావం నీలో ఉండొచ్చు, కానీ ఇక్కడ ఎవరు